ఎలిషా అనే యువతి సాహసాలకు పేరుగాంచింది. ఆమె తన తదుపరి సాహసం కోసం బ్లోడ్ స్టోన్ అనే ప్రమాదకరమైన పర్వతాన్ని ఎంచుకుంది. తన ఎరుపు జాకెట్ మరియు బలమైన హైకింగ్ బూట్లను ధరించుకుని ఆమె ధైర్యంగా పర్వతం వైపు బయలుదేరింది. ప్రారంభంలో ఎలిషా ప్రయాణం సులభంగా సాగింది. స్పష్టమైన ఆకాశం మరియు అందమైన దృశ్యాలు ఆమె మనసును ప్రశాంతంగా ఉంచాయి. ఆమె నది ప్రవాహాలను దాటి, రాళ్ల మీద ఎక్కి, అడవి మార్గాల గుండా నడుచుకుంటూ వెళ్ళింది. ప్రకృతితో ఏకమైనట్లుగా భావించింది. సాయంత్రం దగ్గర పడేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. నల్లటి మేఘాలు పర్వతాన్ని కమ్మేశాయి. అకస్మాత్తుగా తీవ్రమైన తుఫాను, భారీ వర్షం మరియు బలమైన గాలులు మార్గాన్ని ప్రమాదకరంగా మార్చాయి. ఆమె జారిపోయి కాళ్లకి చేతులకి గాయాలయ్యాయి. భయంకరమైన చలి. ఆమె ఒకచోట చేరుకుని చిన్న చిన్న కొమ్మలతో చిన్న గుడిసె కట్టుకుని రాత్రి గడపడానికి సిద్ధమైంది. చీకటిలో ఒంటరిగా కూర్చుంది. ఎలిషాకి ఒక గుడ్లగూబ కనిపించింది. గుడ్లగూబ ప్రశాంతంగా కూర్చుని ఉన్న దృశ్యం ఆమె మనసుకు ప్రశాంతతను ఇచ్చింది. ఆమె అక్కడ ధైర్యంగా ఉంటూ తాను తెచ్చుకున్న ఆహారాన్ని తిని చిన్న మంట వెలిగించుకుని చలి నుండి రక్షించుకునే ప్రయత్నం చేసింది. ఎలిషా తన గాయాలు మరియు ఆకలిని తట్టుకుంటూ సహాయం కోసం ఎదురుచూస్తోంది. ఆమె తన ప్రియమైన వారి గురించి ఆలోచిస్తూ భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండాలని మనసులో చెప్పుకుంటుంది. ఎలిషా తిరిగిరాకపోవడంతో ఆమె స్నేహితురాలు సారా ఆందోళన చెందింది. ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. అనుభవజ్ఞుడైన అధికారి జాన్ మరియు నైపుణ్యమైన ట్రాకర్ రాబిన్ సహాయంతో సారా కూడా సెర్చ్ టీంలో చేరింది. సెర్చ్ టీం ఎలిషా కోసం అడవిలో గాలిస్తుంటారు. ఎంత వెతికినా ఎలిషా జాడ కనిపించదు. వెతుకుంటూ వెళ్తూ వాళ్లు అలసిపోతారు. ఇంకా ఎలిషా ఈ తుఫాన్ వల్ల బ్రతికి ఉండే అవకాశం లేదు, వెతకటం వృధా అనుకుంటూ ఉంటారు. కాని సారా తన స్నేహితురాలు సురక్షితంగా ఉంటుంది అని నమ్ముతుంది. గాలింపు కొనసాగించాలి అని వారిని కోరుతుంది. అలా మళ్లీ గాలిస్తున్నప్పుడు వారికి ఒకచోట ఎలిషా వాడిన వాటర్ బాటిల్ మరియు అడుగుజాడలు కనిపిస్తాయి. ఆమెకు దగ్గరలోనే ఉన్నాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. చివరకు సెర్చ్ టీం ఎలిషాని కనుగొంటుంది. రాబిన్ ఆమెను పిలిచి ఆమె బాగానే ఉంది అని నిర్ధారించుకున్నాడు. సారా ఎలిషాను గట్టిగా కౌగిలించుకుంటుంది. ఆమె తనను రక్షించిన వారికి కృతజ్ఞతలు తెలిపింది. సారా తన స్నేహితురాలు సురక్షితంగా ఉన్నందుకు సంతోషించింది. ఎలిషా తన అనుభవం నుండి భవిష్యత్తులో ఈ విధంగా జరగకుండా జాగ్రత్తగా ఉండాలని నిర్ణయించుకుంది. స్నేహం మరియు సహాయం చేయాలనే భావన అందరికీ ఉండాలి అని ఈ కథ తెలియచేస్తుంది. మరిన్ని ప్రేరణాత్మక కథల కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డొట్ కామెంట్ చేయండి.